పేరు విన్నా, ఏదైనా వాలంటరీ ఆర్గనైజేషన్ వచ్చి పలానా మంచి పని చేశారంటే ఒక సేవా గుణం కలిగినటువంటి వాళ్ళు, స్వచ్ఛంద సేవలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళు ఇలాంటి మంచి పనులు చేస్తారనేటువంటి ఒక ఆలోచన సమాజంలో ప్రతి ఒక్కరికి ఉండేది. ఈరోజు మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం వాలంటీర్స్ అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరిజిన్ చేసినటువంటి ఒక వాలంటీర్ వ్యవస్థ అని ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. అలాగే ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకు వెళ్ళినా కూడా ఈరోజు మనకు ఈ వాలంటీర్ వ్యవస్థ ఎంత ప్రోయాక్టివ్గా ఈరోజు ప్రజలకు సేవలు అందించేటువంటి విషయంలో పనిచేస్తుందనే విషయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు నిరూపించినటువంటి గొప్ప వ్యవస్థ ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ అని చెప్పి ఈ సందర్భంగా నేను ఇది గుర్తు చేస్తూ ఉన్నాను. మిగతా రాష్ట్రాలు ఆశ్చర్యపోయి ఈ వాలంటీర్స్ ఏంటి, ఈ సిస్టమ్ ఏంటి, యాభై ఏళ్ళకు ఒకరిని మీరు ఎలా పెట్టారు, అసలు ఎలా ఇది వర్కౌట్ అవుంది, ఇంత పెద్ద వ్యవస్థకు మీరు ఎలా శాలరీస్ ఇవ్వగలుగుతున్నారు, ఈ వ్యవస్థని ఈ ఆర్గనైజేషన్ లాగా దీన్ని ఎలా మీరు నడపగలుగుతున్నారని చెప్పి మన దేశంలో అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా పెద్ద డిబేటబుల్ అంశం అండ్ తెలుసుకోవాలి అని చెప్పి ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఈ మాడ్యూల్ ఎలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎలా ఇంప్లిమెంట్ చేశారని చెప్పి చాలా టీమ్స్ వచ్చి స్టడీ చేసి వెళ్ళినటువంటి కేస్ స్టడీస్ మనకు చాలా ఉన్నాయి. Are you all not proud of it? Are you all not feeling proud of it? Yes or no? You all have to feel proud of it. అలాగే వాలంటీర్స్ ఈరోజు ఏ గ్రామంలో ఏ వార్డులో మనం చూసినా ఆ గ్రామానికి సంబంధించో ఆ వార్డుకి సంబంధించి మనం మేము ఏది మాట్లాడుకున్నా కూడా మీరు అందులో ఒక భాగం అవుతూ ఉన్నారు. You have become a part of that particular village or that ward in regards to any of the matters we are talking about. Maybe it is development, maybe it is welfare, maybe it is related to some other issue in regards to that particular area. So you have become a part and parcel of the government and part of its welfare, and also you have become a part of the family member in particular area. అంటే మీరు ముఖ్యమంత్రి గారు ఈ వ్యవస్థను తీసుకొచ్చినప్పుడే వారి మాటల్లో చాలా సందర్భాల్లో చెప్పారు, మీరంతా కూడా ఈ సచివాలయ వ్యవస్థ కావచ్చు, తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మీరు వారధి లాంటి వారని చెప్పి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి ఒక వారధిలాగా మీరు అప్పట్లో మేము అనుకునేవాళ్ళం, వీళ్ళు ఎలా చేస్తారు, ఇంతమందిని మనం పెట్టాము అని చెప్పి మాలో ఒక ఆలోచన ఉండేది. వాస్తవంగా నాయకుల్లో కూడా చాలా చర్చ నడిచేది. ఇంతకుముందు చూశారు, గత ప్రభుత్వ హయాంలో జన్మభూమి కమిటీలు పేరెత్తాలంటే కూడా అదోలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి రాజకీయాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు కావచ్చు, మాట్లాడాలంటేనే అదోలా అనిపిస్తూ ఉంటుంది. ఒక క్రెడిబిలిటీ లేనటువంటి విధంగా జన్మభూమి కమిటీలు అలా మిగిలిపోయాయి. ఈరోజు మన వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే ఏ అవ్వ కానీ, ఏ కుటుంబ సభ్యులు కానీ, ఎవరైనా కానీ ఒక చిరునవ్వుతో ఆదరిస్తూ ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు ప్రజల్లోంచే వచ్చినటువంటి రెస్పాన్స్ ఇది మీ పట్ల. చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని కండక్ట్ చేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలని గ్రామాల్లో వార్డుల్లో తిప్పినప్పుడు మేమంతా వెళ్ళి ప్రభుత్వం అందించినటువంటి సేవల గురించి, వాళ్ళకు చేకూర్చిన చేకూరినటువంటి లబ్ధి గురించి మేము మాట్లాడుతున్నప్పుడు మేము ఎవరినైనా మాట్లాడి అమ్మ అంతా బాగానే ఉంది కదా అంటే, బాగుందమ్మా, పలాని గోపి, పలాని లక్ష్మి, పలానోళ్ళు వాళ్ళు వచ్చి ఏదున్నా బాగా చెప్తున్నారు, మాకు టైంకి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, ఎప్పుడు ఎప్పుడు దేనికోసం ఫోన్ చేసినా బాగా ఆలకిస్తారని చెప్పి మీ పేర్లు చెప్తా ఉన్నారు. అంటే మీరు ఆ కుటుంబంలో వారికి మీరెంత ఇంపార్టెంటు, మీరు వాళ్ళలో ఏ విధంగా మమేకమయ్యారు, వాళ్ళు మీ మీద చూపిస్తున్నటువంటి ఆప్యాయత అండ్ ఇన్ రిటర్న్ మీరు వాళ్ళ పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాల్ని వాళ్ళు మాతో పంచుకుంటుంటే we are all feeling very proud. Once again we feel proud to appreciate our honourable chief minister for bringing such a nice and a strongest grass root administrative system అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ తరఫున ఈ సందర్భంగా ఇక్కడున్న మా అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అండ్ you know మీ అందరి వల్ల కూడా ఆ burden on us is very less. We all thank you for that. మా మీద కూడా బర్డెన్ తగ్గింది మీ వల్ల. ఎందుకంటే మేమన్నా ఒక గ్రీవెన్స్ వస్తే ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో మిస్ అయ్యే అవకాశం ఉంది. Because సడన్గా మేము ఎక్కడో ఉంటాము, ఒక గ్రీవెన్స్ చెప్తారు, ఒక్కొక్కసారి నోట్ చేసుకోవడం మిస్ అవుతామేమో తెలీదు. బట్ మీరు ప్రతి ఆ యాభై ఇళ్ళకి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్, వాళ్ళకి కావాల్సినటువంటి అన్నిటి మీద పూర్తి అవగాహన ఉండి ఏది మిస్ చేయకుండా ఈరోజు వాళ్లకు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వంతో వాళ్ళని భాగం చేసి వాళ్లకు కావాల్సినటువంటి ఈరోజు వెల్ఫేర్ని మరి అందించేందుకు మరి ఈరోజు ముందుండి మీ రోజు ఈరోజు మీరు ఒక సైనికుల్లాగా మీరు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ తరఫున ప్రతినిధుల్లా ఈరోజు మీరు పనిచేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఎంత పొగిడినా కూడా తక్కువే అవుతుంది. మరి ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి సందర్భం, పెద్దలందరూ చక్కటి విషయాలు మాట్లాడారు. మరి మన ముఖ్యమంత్రి గారు మీ అందరినీ గుర్తించాలి, మోటివేట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. అంటే ఒక ఒక గెలుపోటమిలాగా ఇది ఉండకూడదు, ఏదైనా మనం స్పోర్టివ్గా తీసుకోవాలి. కానీ మీ మీరు చేస్తున్నటువంటి సేవల్లో మీకు ఇంకా ఉత్సాహాన్ని, మీలో ఒక మీకు ఒక గుర్తింపు వస్తుంది. ఓ మేము ఒక్కొక్కరు అనుకుంటా ఉంటారు, కొంతమందితో ఇంటరాక్ట్ అవుతుంటే చెప్తా ఉంటారు, మేడం నేను చాలా పొద్దున్నుంచి సాయంత్రం వరకైనా ఎంత టైం అయినా కూడా నేను ఏ ఇబ్బంది ఉన్నా కూడా నేను ఫీల్డ్ మీద ఉండి చేస్తూ ఉంటాను, నేను చాలా కష్టపడుతుంటానని కొంతమంది చెప్తుంటారు. కొంతమంది నేను వెళ్ళినప్పుడు స్వయ స్వయంగా వాళ్ళు పేర్లు చెప్పే ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారు, అమ్మా ఆ పలానా అబ్బాయి కానీ పలానా అమ్మాయి కానీ అమ్మ ఎంత ఏ టైం అయినా అమ్మ బాగా చేస్తుంటారు అని చెప్పి వాళ్ళే చెప్తూ ఉంటారు. అప్పుడు అలాంటి సందర్భాలు అనిపిస్తుంది చాలా మాకు కూడా we feel deeply connected, మాకు కూడా బాగా అప్రిషియేట్ చేయాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి కొంతమంది ఆ గుర్తింపు అనేది ఇవ్వడం వల్ల ఇంకొంచెం మోటివేట్ అవుతారు, వాళ్ళని చూసి ఇంకొంతమంది మోటివేట్ అవుతారు. ఈ టోటల్ మోటివేషన్ కోసము మనం ఎంచుకున్నటువంటి ఇదే ఈ సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అని చెప్పి. మరి మన వెస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈరోజు మనం చూసినట్టయితే సేవా వజ్ర ఐదుగురికి వచ్చింది, ఈ సేవా రత్న వచ్చేసి పద్దెనిమిది మందికి వచ్చింది, అండ్ సేవా మిత్ర వచ్చి fifteen hundred and seventy four మెంబర్స్కి వచ్చింది. టోటల్గా fifteen hundred and ninety seven మందికి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ దాదాపుగా ఒక గట్టి గుర్తింపే మీ అందరికీ లభించింది. అండ్ దాదాపు చాలామందే కవర్ అయ్యారని నేను చెప్పొచ్చు. ఇదంతా కూడా ఒక మోటివేషన్ కోసము మనం చేస్తున్నటువంటి ఇది. ఇది మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా ఇంకొంచెం మందికి ఇలా కంటిన్యూస్గా మీలో ఒక మోటివేషన్ తగ్గకుండా ఉండేందుకు, మీకంటూ ఒక గుర్తింపు ఉందనే ఒక విషయాన్ని మీకు తెలియజేయడానికి చేస్తున్నటువంటి ఒక అప్రిసియేషనో ఫెలిసియేషనో అని చెప్పి మీరు భావించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలానే నేను మీ అందరినీ అడగాలనుకుంటా ఉన్నాను, అసలు చాలామంది మేమంతా చాలా మాట్లాడుతూ ఉన్నాము, మీ అందరు కూడా చాలా ఓపికగా ఇంట్రెస్ట్గా మీ గురించి చెప్తున్నాము, మీరు అందరూ వింటా ఉన్నారు. ఒక్కసారి నాకు అడగాలనిపించింది, మీ అందరూ ఈరోజు ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ వ్యవస్థని ఆరిజిన్ చేయాలనుకున్నారు, ఈ వ్యవస్థను తీసుకురావాలనుకున్నారు. కాబట్టి ఈరోజు మనకి ఇంతమంది ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వచ్చాయి. ఈరోజు ఈ లోకల్ ఎంప్లాయ్మెంట్ మనకి ఇంతగా దొరికిందనే దానికి మీ పేరెంట్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఖచ్చితంగా చాలా చాలా సంతోషంగా ఉంటారని నేను భావిస్తున్నాను. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు చెప్పండి? ఎస్. నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, ఇమాజిన్ ఈ ఈ ఈ వ్యవస్థ కానీ మనకు ఇంట్రడ్యూస్ చేయకపోయి ఉంటే మన పరిస్థితి ఏంటి చెప్పండి మీరే. ఏంటి సిచ్యువేషన్ ఏంటి ఒకసారి? ఈ అన్ఎంప్లాయ్మెంట్ని మనం ఎలా ఫేస్ చేయాలి? ఇలాంటి ఉద్యోగ అవకాశాలు లేకపోతే ఏమైపోతాము? Are you all not feeling proud of the government? Yes or no? Definitely. If I was there, I would definitely say I am definitely proud of this government and definitely proud of Honorable Chief Minister Sri Y S Jagan Mohan Reddy garu for giving this opportunity. Yes or no? బాగా రిలాక్స్ అయిపోయినట్టున్నారు. వెల్, సో ఇంత గొప్ప అవకాశం, ఇంత గొప్ప ఆపర్చునిటీ ఈరోజు మన కాళ్ళ మీద మనం నిలబడి, ఈరోజు మన మనం ఉన్నటువంటి ఊర్లోనో మనం ఉన్నటువంటి వార్డులోనో ఈరోజు మనకు తెలిసిన వాళ్ళ మధ్య, మన బంధువుల మధ్య, మన మన అనుకొని మనం పుట్టి పెరిగినటువంటి ప్లేస్లో ఈరోజు మనం ఈ సేవలు, ఈ విధులు మనం ఈరోజు నిర్వహించగలుగుతున్నామంటే ఇది ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం అని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అలాగే మీరు చూస్తున్నారు, పాలిటిక్స్ చూస్తున్నారు బయట. ఈ పాలిటిక్స్ వాళ్ళు ఏం మాట్లాడినా ఆపోజిషన్స్ ఎక్కడికో అక్కడికి వచ్చి వాలంటీర్స్ దగ్గర ఎందుకు ల్యాండ్ చేస్తున్నారు? ల్యాండ్ చేస్తున్నారా లేదా? ఏదో ఒకటి మీ టాపిక్ ల్యాండ్ చేస్తున్నారు. ఎందుకు ల్యాండ్ చేస్తున్నారు? ఎందుకంటే మీరు మంచి చేస్తున్నారు, మీ సేవల వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, అటు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మన నాయకుడు జగనన్నకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇవేవి ఇష్టం లేనటువంటి ప్రతిపక్షాలు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. అవునా కాదా? ఇది మీరు ఆలోచన చేయాలి, మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే, వీళ్ళు మంచి చేస్తున్నారని ఏ రోజు ప్రతిపక్షాలు మాట్లాడరు, మీరు సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నారని ఏ రోజు ప్రతిపక్షాలు మాట్లాడరు. కానీ వాళ్ళు వస్తే మిమ్మల్ని థ్రెట్ చేస్తామని మాత్రం పదే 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 ఈ మాటని మాట్లాడుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మీకు ఏమనిపిస్తుంది మిమ్మల్ని అలా థ్రెట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే? ఒకవైపు ఇక్కడున్న మేమంతా మీ సేవల్ని ఎంత పొగిడినా కూడా తక్కువే అని చెప్పి మేము మాట్లాడుతూ ఉన్నాం. మీరు ఇంత గొప్పగా సేవలు చేస్తున్నారని ఈరోజు ఇక్కడున్న మన గుంటూరు వెస్ట్లో ఉన్న మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్స్ని గ్రామ గ్రామాన వార్డు వార్డున ప్రజలందరూ మిమ్మల్ని వేణోల్లా పొగుడుతూ ఉంటే, ముఖ్యమంత్రి గారు ఇంత మంచి పని చేశారని వారిని పొగుడుతూ ఉంటే మిమ్మల్ని ఎందుకు థ్రెటన్ చేస్తున్నారో మీరు ఆలోచన చేయండి. మీరెందుకు టార్గెట్గా వాళ్ళు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారో మీరు ఆలోచన చేయండి. మరి థ్రెటన్ చేసిన వాళ్ళకి సమాధానం మనం చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలి. చెప్పబోతున్నాము, చెప్తాము అని చెప్పి మీ అందరూ కూడా మరి మీరు ముఖ్యమంత్రి గారికి మీ లాయాలిటీ, మీ గ్రాటిట్యూడ్ మీరు చూపించినప్పుడు మీరు, మేము, ప్రజలు అందరం కలిసికట్టుగా సమాధానం చెప్తామని ఈ వేదికగా నేను వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాను. And finally just wanted to mention a small quote ఒకటి చూస్తూ ఉంటే విన్స్టన్ చర్చిల్ గారు వారి మాటల్లో, we make a living by what we get, we make a living by what we get, and we make a living, we make a life by what we give. So first line ఏంటి? We make a living by what we get. అంటే ఇక్కడ ఉన్న వాలంటీర్స్ కావచ్చు, you are making a living by what you got and you are going to make a life by what you give. అర్థమైందా? ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వం నుంచి ఇది నేను జస్ట్ నాకు నచ్చింది, మనకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆపర్చునిటీ ద్వారా you are making a living. Yes or no? This opportunity is the base for you to stand on your feet and also making a kind of living. And at the same time, you make a life, you make a life by what you give in return. That's what I'm talking about, the gratitude and loyalty towards the Honorable Chief Minister. That's what I feel like mentioning. So మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. You are going to make a life by giving what you can give. అంటే దీని అర్థం మీరు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశం ద్వారా మీరు చూపించేటువంటి గ్రాటిట్యూడ్ కావచ్చు, మీరు ప్రభుత్వంపై చూపించేటువంటి మద్దతు కావచ్చు, మనకి ఈ నాయకుడు ఈ అవకాశాన్ని ఇచ్చాడు, జగనన్న ఇచ్చాడు కాబట్టి మనము జగనన్న కోసము ఏ పరిస్థితి ఎలా వచ్చినా మనం నిలబడాలి, మనల్ని మనం కాపాడుకోవాలి అని మీరు మిమ్మల్ని నిలదొక్కుకొని నిలబడేందుకు మీరు చేసేటువంటి పోరాటమే మీకు ఇంకా లైఫ్ ఇవ్వబోతుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరి ఆశీస్సులు మద్దతులు పూర్తి స్థాయిలో ఉండాలి, ఉంటాయి అని కోరుకుంటూ ప్రజలందరిలో కూడా మీరు ఈ విధంగానే ఈ సేవల్ని ఇంకా మంచి పేరు తెచ్చుకుంటూ కంటిన్యూ చేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీ సేవల ద్వారా ఈరోజు రికగ్నైజేషన్ పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా congratulations. Thank you.
Please subscribe dot news.